ఆస్తి పన్ను బకాయిల వడ్డీపై రాయితీ. వడ్డీపై 50% రాయితీ ఇస్తూ మున్సిపల్ శాఖ ఆదేశం. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆస్తి పన్ను బకాయి వడ్డీలలో 50% రాయితీ కల్పించినట్లు మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి, నగర కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. మంగళవారం నగర పంచాయతీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నగర పంచాయతీలో ఉన్న ఇంటి పన్ను, ఖాళీ స్థలాలు, ఆస్తి పన్నుల బకాయిల వడ్డీలలో 50% రాయితీ కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు వారు తెలిపారు. అవకాశం ఉంది కాబట్టి నగర పంచాయతీలో ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకుని ఈ నెలాఖరులోపు అనగా 31వ తేదీ చెల్లించి నగర పంచాయతీకి సహకరించాలని వారు కోరారు.
మున్సిపల్ కార్పొరేషన్లో ఒకేసారి చర్యగా 2024-2025 సంవత్సరం వరకు ఆస్తి పన్ను బకాయిలపై 50% వడ్డీని రద్దు చేయడం కొరకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇందు మూలంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను తేదీ 31/3/2025 లోపు ఏకమొత్తంలో ఒకేసారి చెల్లించిన ఎడల పెనాల్టీతో 50% మినహాయించుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో ఎంఎస్ నెంబర్ 46 తేదీ 25/3/2025 ప్రకారము అవకాశం కల్పించారు. కావున బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలు బకాయిలు ఉన్న ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను ఒకేసారి ఏకమొత్తంగా 31/3/25 లోపు చెల్లించి బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. 2024-2025 సంవత్సరమునకు ఇప్పటికే చెల్లించిన పెనాల్టీని భవిష్యత్ ఆస్తి పన్నుకు సర్దుబాటు చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు తెలియజేయడమైనది. అందరూ కూడా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు GOMS 46 ప్రకారం ఒక జీవోని రిలీజ్ చేశారు. ఆ జీవో సారాంశం ఏంటంటే, ఇంటి పన్నులపై వడ్డీ మీద 50% రాయితీని ప్రకటించారు. ఆ రాయితీ కూడా ఏక మొత్తంలో మార్చి 31 వరకు చెల్లించవలసిన ఇంటి పన్నుల మీద వడ్డీపై 50% రిబేట్ ప్రకటించారు. దాన్ని బుచ్చినగర ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని మార్చి 31 లోపల అందరూ కూడా తమ తమ బకాయిలను వెంటనే చెల్లించి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఈ సద్వినియోగాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియపరుచుకుంటున్నాను. మరియు ఇంతకు ముందుగా వడ్డీతో పాటు ఎవరైనా చెల్లించుంటే కూడా దాన్ని నెక్స్ట్ వాయిదాకి కూడా గవర్నమెంట్ వారు అడ్జస్ట్ చేసే విధంగా జీవోలు పొందుపరిచారు. కావున బుచ్చి నగర ప్రజలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని నగర అభివృద్ధికి తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.